News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
DYSO పరంధామరెడ్డి ఆధ్వర్యంలో స్వీప్ ఓటు హక్కు వినియోగ అవగాహన కార్యక్రమంలో భాగంగా palvancha దమ్మపేట సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు క్రీడా శాఖ మానవహారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Vidyachandana, municipal commissioner Swamy, D E Murali, S I Banala Ramu, P E T మరియు ఎన్సీసీ బృందం పాల్గొన్నారు.
అందరూ కూడా నిదానంగా రావాలి, కనపడే విధంగా రండి అమ్మా. అవగాహన స్థాయిని పెంచేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఓటర్లకు కావాల్సినటువంటి రాజకీయ అంశాలు, అలాగే అభ్యర్థులు మరియు ఎన్నికల ప్రక్రియ, వీటన్నిటిపైన కూడా అవగాహన కలిగి ఉండటం, ప్రజాస్వామ్యం యొక్క చైతన్యాన్ని having evident faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fear, fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language or any inducement. That's all. Thank you.
ఈరోజు మనం palvancha municipal head క్వార్టర్లో ఏర్పాటు చేసుకున్న స్వీప్ ఓటర్ల అవేర్నెస్ ర్యాలీ కొరకు టీటీడబ్ల్యూఆర్డీసీ, అట్లాగే ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్, అట్లాగే మెప్మా సంబంధించిన ఎస్హెచ్జి ఉమెన్, ఇంకా ఇందులో స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ, అలాగే జిల్లా స్థాయి అధికారులు, విద్యాశాఖ అధికారులు, అలాగే మెప్మా వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డిఎస్డిఓ గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ఉదయం పూట మీరందరూ కూడా ఇంత చలాకీగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో అందరూ కూడా మీరు మే పదమూడో తారీఖున అందరూ మీరు ఓటు హక్కు వినియోగించుకోవటమే కాకుండా మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఓటు వేయించాలని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్ళాలి తప్పనిసరిగా. కాబట్టి ఇక్కడికి వచ్చిన మహిళలు కావచ్చు, యూత్ గ్రూప్స్ కావచ్చు, అందరూ కూడా తప్పనిసరిగా మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. దీనితో పాటుగా మీరు మీ మీ గ్రామాల్లో డ్వాక్రా సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ గ్రూప్ సభ్యులందరికీ కూడా తెలియజేయాలి. దీంతో పాటుగా ఇంకొకటి, ఎన్నికల్లో మీకు అందరికీ కూడా తెలుసు, అందరూ డబ్బుల ద్వారా కానీ లేకపోతే గిఫ్ట్ ఇవ్వాలని కానీ ఇట్లా కొంతమంది ఓటర్లు ప్రలోభ పెడుతూ ఉంటారు. ఇట్లా కాకుండా ఉండటం కోసం సివిజిల్ యాప్ అని చెప్పేసి ప్లే స్టోర్ లో ఒకటి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీ ఏరియాలో డబ్బులు పంచినట్టు కానీ, లేకపోతే గిఫ్ట్ పంపిణీ కానీ, లిక్కర్ల పంపిణీ కానీ ఇలాంటివి జరిగితే మీరు ఆ యాప్ ద్వారా చిన్న ఫోటో కానీ లేకపోతే